Hi friends, welcome to my channel Kranthi kitchen and vlogs. ఇది ఒక చిన్న వ్లాగ్ అండి. మీరు నా ఛానల్ కనుక రెగ్యులర్గా ఫాలో అవుతుంటే మీ అందరికీ తెలుసు నేను వ్లాగ్స్ పెద్దగా చేయను. ఎక్కువ హెల్త్ టిప్స్ కానీ, బ్యూటీ టిప్స్ కానీ, హెల్తీ రెసిపీస్ కానీ షేర్ చేస్తూ ఉంటాను. బట్ ఈరోజు మా ఊళ్ళో తిరునాళ్ళు జరుగుతుంది, అందుకే మీతో షేర్ చేద్దాం అనుకున్నాను. గ్రామదేవత అంటారు కదండి, ప్రతి సంవత్సరం వచ్చి ఏ ఊళ్ళో అయినా కూడా ఆ ఊరి గ్రామదేవతవి సంబరాలు, జాతర చేస్తూ ఉంటారు. మీరు వినే ఉంటారు, గంగానమ్మ సంబరాలు, ఉయ్యూరమ్మ సంబరాలు, తిరుపతమ్మ సంబరాలు ఇలా జరుగుతూనే ఉంటాయి. ఈ రోజు వచ్చి ఈ గుడి వచ్చి పేరెంటాళ్ళమ్మ గుడి అండి. గుడికి వెళ్తున్నాము. సెవెన్ కల్లా మా యువి బాబు రెడీ అయ్యాడు పాపం. కానీ వాళ్ళ నాన్న టెన్ థర్టీకి వచ్చారు. ఆయన రెడీ అయ్యి మేము వచ్చేటప్పటికి ఇప్పుడు లెవెన్ ఫిఫ్టీన్ అనమాట టైమ్. వాడు పాపం టక్ చేసుకొని పర్ఫ్యూమ్ కొట్టుకొని మంచిగా రెడీ అయ్యి కూర్చుంటాడు. సెవెన్ నుంచి అమ్మ నాన్నకు ఫోన్ చేయి, నాన్నకు ఫోన్ చేయి అంటూనే ఉంటాడు. నేను ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అని చెప్తూనే ఉంటాను. బట్ ఆయన వచ్చేటప్పటికి వాడి టక్ కూడా బయటకు వచ్చింది చూసారా. చాలా బాగా రెడీ అవుతాడు. వాడికి బయటకు వెళ్ళడం చాలా ఇష్టం. నేను అమ్మవారిని అయితే షూట్ చేయలేదండి, చేయకూడదు కదా, బయట చూపిస్తున్నాను. మీరు కూడా దండం పెట్టేసుకోండి. ప్రతి సంవత్సరం అయితే నేను మా ఫ్రెండ్స్తో వస్తానండి. కానీ ఈ ఇయర్ వాళ్ళకి మ్యారేజెస్ అయిపోయినాయి మార్చ్లో. సో నాకు వాళ్ళు ఉంటే ఏదైనా ఫ్రెండ్స్తో అయితే బాగా ఎంజాయ్ చేస్తాం కదా, వాళ్ళు లేరు కదా, కొంచెం బోర్గానే అనిపిస్తుంది. అయినా నేను షూట్ చేసే పనిలో బిజీగా ఉన్నాను. చాలామంది నన్ను చూస్తూ ఉన్నారు, ఏంటి అక్క అంతా షూట్ చేస్తుంది అని. కొంతమంది ఏమో వెయిట్ తగ్గాను కదా అలా కూడా చూస్తున్నారు, ఏంటి ఇంతకుముందు చాలా లా ఉండేది అమ్మ ఇప్పుడు తగ్గింది అని. మీరు గమనిస్తే వాళ్ళ చేతిలో ఊదే ఉన్నాయి కదా, అసలు ఇంకా ఊతూనే ఉంటారు, పెద్ద పెద్ద సౌండ్స్ అనమాట, మనం అస్సలు భరించలేం. కానీ ఎంటర్టైన్మెంట్ బాగుంటుంది. చూడండి వాళ్ళు ఎలా దెబ్బలాడుకుంటున్నారో, వాళ్ళకి అదో ఆనందం అనమాట. సంవత్సరానికి ఒకరోజే వస్తుంది కదా ఈ సంబరం, వచ్చి ఒక్కరోజు జరుగుతుందండి మా ఊళ్ళో. ఇది మేము ఉండే ప్లేస్ కదా, అలా కాకుండా మా నేటివ్ ప్లేస్ ఉంది బందరు, అక్కడ పెడన సంబరాలు జరుగుతాయి, లెవెన్ డేస్ జరుగుతాయి, భలే చేస్తారు. మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఈ సంబరాల్లో అసలు ఎక్కువగా చెప్పుకునేది ఏంటంటే చిడిబళ్ళు అండి. చిడిబండ్లు అంటే మనం అనుకున్న కోరికలు ఏవైతే నెరవేరుతాయో చిడిబండి కట్టుకొని వస్తామని మొక్కుకుంటారు. అవి ఎప్పుడైతే జరుగుతాయో సో ప్రతి ఊరు నుంచి కూడా చిడిబళ్ళు కట్టుకొని, అంటే బాగా అమ్మవారిని డెకరేట్ చేసి ఎడ్ల బండి మీద అమ్మవారిని ఊరేగించుకుంటూ బండిని కూడా డెకరేట్ చేసి తీసుకొస్తారు. అవి చూడడానికి చాలా బాగుంటాయి. ఆరున్నర ఆ టైంలో బాగా ఫుల్గా ఉంటాయి అనమాట. ఈ టైంకి తగ్గిపోతాయి, వెళ్ళిపోతారు మళ్ళీ తిరిగి. ఇది వన్ డేనే జరుగుతుంది సంబరం. కానీ చూసారా జైంట్ వీళ్ళు, పిల్లలు తిరిగేవి, రంగులు రాట్నం ఇవన్నీ పెట్టారు. వన్ డేకి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా రావు. నాకు తెలిసి ఇక్కడ ఆర్గనైజ్ చేసే వాళ్ళు వాళ్ళు నష్టపోకుండా ఇంత అమౌంట్ అని ఇచ్చేస్తారు అనుకుంటా, ఎందుకంటే సంబరాలకి రావాలంటే ఇవన్నీ కూడా ఉండాలి కదా. సో అలా అని నేను అనుకుంటున్నాను. నాకు జైంట్ వీల్ అంటే చూడడానికి చాలా ఇష్టం, కానీ తిరగాలంటే చాలా భయం. అదే మా ఫ్రెండ్స్ తిరుగుతుంటే కింద నుంచి నేను పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాను వాళ్ళకన్నా. కానీ ఇయర్ మిస్సింగ్ అది. నాకైతే తిరగాలని ఉంటుంది, కానీ కడుపులో తిప్పేస్తుంది. మీలో కూడా చాలా మందికి అలాగే ఉంటుంది. మా యువి బాబా అయితే నేను ఎక్కుతాను ఎక్కుతాను అంటాడు. ఆ దగ్గరికి ఆ రోజు వెళ్ళగానే ఆ వద్దు నాకు భయం అంటాడు.
చాలా షాప్స్ పెడతారండి. చూడండి అసలు లెవెన్ థర్టీకి ఇంతమంది జనాలు ఉన్నారు, ఇంకా నైన్కి అలా అయితే అస్సలు చెప్పలేం. ఒక బాబు గాంధీజీ వేషం వేసుకున్నాడు. ఈ పిల్లలు వచ్చి వాడిని ఏడిపిస్తున్నారు పాపం. ఈ పిల్లలు వచ్చి టెన్త్ చదువుతారు, మా ఇంటి పక్కనే ట్యూషన్ అనమాట. అక్క అక్క అని పిలుస్తారు. తర్వాత యువి బాబు పానీపూరి తినిపించమని గొడవ చేశాడు. కానీ ఈ క్రౌడ్లో అస్సలు పానీపూరి అస్సలు మంచిగా ఉండదు, ఆ వాటర్ ఏం వాడతారో కూడా తెలియదు. అందుకే ఈరోజు వద్దామా రేపు చూద్దామని చెప్పాను. ప్రతి సంవత్సరం అయితే బొమ్మలు కొనివ్వండి కొనివ్వండి అని గోల్ చేస్తాడు. ముందుగానే మేము ఒక కవర్ నిండా బొమ్మలు కొని అవి తగిలించుకొని తిరుగుతూ ఉండాలి. ఈసారి కొంచెం పెద్దోడయ్యాడు కదా, కూల్గా ఉన్నాడు, ఇంకా అడగలేదు బొమ్మలు, వెళ్ళేటప్పుడు కొనిస్తాను. తర్వాత స్టీల్వి చిన్న చిన్న గురుగులు చూసారా, పిల్లలు ఆడుకునేవి. చిన్నప్పుడు నా దగ్గర చాలా ఉండేవి. ఇవే కాకుండా చిన్న తిరుపతిలో చెక్క బొమ్మలని బుట్టలో పెట్టి అమ్మేవాళ్ళు కదా. మా నాన్న డ్రైవర్ అనమాట. మాకు అంబాసిడర్ కారు ఉండేది. గజనీ సినిమాలో ఆ సీన్ చెప్తారు కదా, ఆ కారు ఉండేదన్నమాట. ఇప్పుడు అంబాసిడర్లు కనిపించట్లేదు పెద్దగా. అప్పుడు నాన్న వెళ్ళినప్పుడు నేను ప్రతిసారి అడిగేదాన్ని, చాలా ఉండేవి. ఎయిత్ నైన్త్ క్లాస్ వరకు కూడా తెగ ఆడేసేదాన్ని వాటిని పెట్టి వంట చేస్తున్నట్టు. ఇది గుడి బ్యాక్ సైడ్ అండి. చుట్టూ షాప్స్ పెట్టేస్తారనమాట. వన్ డే కోసం కూడా ఇన్ని షాప్స్ పెట్టడం వండర్గానే అనిపిస్తుంది నాకు. మనం నడుస్తూనే ఉంటాం, వీళ్ళు బైక్లు వేసుకొని తిరిగేస్తూనే ఉంటారు పెద్ద పెద్ద సౌండ్స్ చేసుకుంటూ. ఒకసారి నేను నా వాయిస్ ఆపేసి మీకు సౌండ్స్ వినిపిస్తాను, వినండి. సౌండ్స్ విన్నారా? వినగానే మీ ఊరి సంబరాలు గుర్తొచ్చేసినాయా? వీళ్ళు చూడండి నలుగురు ఎక్కరు బండి మీద అలా తిరుగుతూనే ఉంటారు గుడి చుట్టూ. కొంచెం నవ్వు వస్తుంది, కోపం కూడా వస్తుంది. తర్వాత యువి బాబు వచ్చేసి ఒక చిన్న చిన్నవి ఒక నాలుగు బొమ్మలు కొనుక్కున్నాడు, పెద్దగా అడగలేదు. తర్వాత మేము ఇంకా వెళ్ళిపోతున్నాము. చూసారా, ఇది మొత్తం గుడి చుట్టూ ఉన్న ప్లేస్ అనమాట. ఈ బండి ఏంటో నాకు తెలియదు, నేను అడగలేదు. ప్రతి సంవత్సరం పెట్టి ఉంటుంది. ఈ సంవత్సరం షూట్ చేశాను కదా, ప్రత్యేకంగా గమనించాను. ఇంతకీ ఊరి పేరు చెప్పలేదు కదా, పెదకాకాని, గుంటూరు జిల్లా అండి, శైవ క్షేత్రం. టెంపుల్ ఎంత బాగుంటుందో, చాలా ఫేమస్. ఈసారి డెఫినెట్గా గుడి షూట్ చేసి వీడియో అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.